Presenting Banarasi cotton sarees with double peacock scallop border అండి. శారీ మొత్తం కూడా మనకి ఇలా ఆల్ ఓవర్ బుటీస్ వస్తాయి. బాటమ్ వచ్చేసరికి మనకి ఇలా డబుల్ పీకాక్ స్కాలప్ బోర్డర్తో వస్తుంది. అండ్ అప్పర్ సైడ్ కూడా మనకి సేమ్ స్కాలప్ బోర్డర్ అనేది వస్తుంది. And let me open this saree. ఇలా వస్తుందండి మన శారీ యొక్క total look. And this is pallu with nice tassels. And ఈ శారీస్కి బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ వస్తుందండి. Contrast blouse with border.